Hi friends,
Hi hi friends, welcome to our channel. Hi Moksha, hi Honey.
hi mummy, hi mummy.
Hi అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకైతే వచ్చామండి. ప్లీజ్ మా వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం చేస్తారు?
ఈరోజు అయితే మనము మిల్ మేకర్ కర్రీ అయితే చేయబోతున్నాము. మిల్ మేకర్ అండ్ ఇప్పుడైతే మేము మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాం. మిల్ మేకర్కి కావాల్సిన ఐటమ్ ఇదైతే నూనె డబ్బా.
మా పిల్లలు అయితే వంట చేస్తున్నారండి. ఏం కర్రీ అంటే meal maker, meal maker curry అండి.
ఇప్పుడైతే
బియ్యం అన్నం చేస్తారట.
ఇదైతే నూనె డబ్బా.
దానికి కావాల్సిన చూపిస్తున్నారు. అది నూనె,
ఇవైతే టూ గంటలు గంటలు అన్నం గట్ట కూర గట్ట.
గంటెలు రెండు, కూరగంట.
ఇప్పుడైతే ఈ జల్లడ, ఆ జల్లడ
ఓకే, పిండి జల్లడ,
ఇట్లా ఇట్లా
చాక్, కూరగాయలు కట్ చేసేది అందుకు.
కట్ చేసింది. ప్లేట్ కూరలు.
చూడండి, మనకు కర్రీకి సంబంధించిన మిల్ మేకర్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పసుపు, ఉప్పు, కారం, ఆయిల్, బియ్యం అయితే రెడీగా ఉన్నాయి.
ఇది చపాతీది
ఇప్పుడైతే వాళ్ళు వంట చేస్తారు. ఇక చపాతి చపాతి పీట కోలా కూడా ఉన్నది.
ఇక్కడ
అట్లా చేస్తావా చపాతి నువ్వు? ఓకే, నెక్స్ట్ ఇవన్నీ బోళ్ళు మీయేనా?
అయితే ఇప్పుడు పీసు మాయే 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 నాయి మోక్షి
గ్యాస్ బాగుంది మోక్ష నీది.
లైటర్
గ్యాస్ అండ్ సిలిండర్ బాగుంది మోక్ష. నీయేనా? ఇప్పుడైతే వంటలకైతే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వంటలకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ఇట్లా తిప్పుకుంటున్నాం. తిప్పే ఇట్లయితే తిప్పుతాం. ఇప్పుడైతే వెలిగిపోతున్నాం.
నీ మీద నీ మీద పలిగిస్తా,
వెలిగింది. ఫస్ట్ అయితే మనం కూర వేయపోతున్నాం.
మీ మీద పలి
ఫస్ట్ అయితే మా పిల్లలు కర్రీ అయితే చేస్తున్నారు.
కర్రీ కర్రీ అయితే వేయపోతున్నాం. ఓకేనా? ఫస్ట్ అయితే దాని నూనె నూనె మెయిన్ నూనె
కొంచెం అయితే కర్రీకి వాళ్ళు.
నూనె నూనె వేసేసుకుంటున్నాం. అయితే కట్ చేసుకున్నాం.
అక్కడనే కట్ చేస్తాను.
ఎందుకు నువ్వు కట్ చేయవా?
మిల్మికర్ అదే మిల్మికర్
ఎందుకు? మిల్ మేకర్ కర్రీ బాగా చేస్తారా మీరు?
బాగా చేస్తా వంటల్లో.
వీడికి మేము
ఇప్పుడైతే మేము అన్నీ అయితే కట్ చేసి కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే అలా అయితే వేసేస్తాం.
పచ్చిమిర్చి కొత్తిమీర అయితే కట్ చేసిళ్ళు.
మిల్మికల్ అండ్
వాటర్ పోయి
నెక్స్ట్ అయితే మిల్ మేకర్ కర్రీ అయితే వండుతాలిగా.
ఇట్లా కాదు ఫ్రై ఇది.
మిల్ మేకర్లో పచ్చిమిర్చి కొత్తిమీర రెడీగా పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే ఆయిల్ పోయండి, కొంచెం
కొంచెం ఆయిల్,
ఇది
కొంచెం ఆయిల్ పోయండి కొంచెం.
కొన్ని కొంచెం ఓకే, ఎనఫ్ ఎనఫ్.
ఇది ఆయిల్
అది ఆయిల్. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏం చేస్తారు?
అయితే హీట్ అయిపోయింది,
హాట్ అయిపోయింది.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము వేసేస్తున్నాం.
హీట్ అయింది ఆయిల్. చిల్లుతుంది చిల్లుతుంది
వేసే మొత్తం. వామ్మో చిల్లుతుంది.
చిల్లుతుంది దూరం.
ఓ
ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కొత్తిమీర అయితే వేసిళ్ళు.
వేసేయాలి. తర్వాత mixing.
ఇప్పుడైతే ఒకసారి mixing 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 mokshu
ఓ గంట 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 mixie mixie mixie
mixing mixing mixing.
mixing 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 mixing. చూడండి మా మోక్ష అయితే మిక్సీ చేస్తుంది ఇట్లా. చూడండి టెక్స్ట్ టేస్టీగా ఉంది కదా.
ఇప్పుడు హీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటిది?
నెక్స్ట్ నెక్స్ట్ కారం ఉప్పులు వేసేద్దాం.
ఫస్ట్ నేను పెట్టా
ఉప్పు, ఓ my God, కారం ఎక్కువైంది ఫ్రెండ్స్, రెడ్ ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి మోక్ష మిక్సింగ్ చేయి. Mixing mixing mixing. మా మోక్ష స్పైసీ ఎక్కువ తింటాయండి, అందుకే కారం కొంచెం ఎక్కువ వేసింది ఆమె. అలా ఆడబెట్టి మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఒకసారి ఒకసారి దగ్గరకు వచ్చి చూడాలి ఎంత రెడ్గా ఉందో ఉందో. ఒకసారి ఒకసారి ఇంకా
మ్మ్.
ఇంకా ఓ my God, నాకే ఇస్తుంటే నాకే భయం అవుతుంది.
ఇంకా చూడు,
అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం.
వాటర్ మళ్ళా కొంచెం
కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఎందుకు వాటర్? ఫ్రై ఫ్రై అవ్వడానికా?
ఫ్రై ఫ్రై అవడానికి.
మ్మ్.
కర్ర కావాలి.
మ్మ్. ఫ్రై అయిపోయినాక నెక్స్ట్ ఏం చేయాలి? అది
ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం మిల్ మేకర్ అయిపోతున్నాం.
ఫ్రై అయిపోయినాక అయితే అందులో మిల్ మేకర్లు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్.
ఇంకా మళ్ళా mixing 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 mixing.
తర్వాత మళ్ళీ mixing mixing.
అది మిల్ మేకర్ కూడా రెడీ అయిపోతున్నాయి. నెక్స్ట్ అయితే ఎక్సైట్మెంట్
ఎందుకు బాగుంటుందనా?
బాగుంటుంది అది.
సండే స్పెషల్ మిల్ మేకర్ కర్రీయా? Same chicken.
మంచిగా. Oh my God.
Wow.
Mixing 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 mixing. చూడండి వామ్మో.
సరే, అదైతే అయిపోతుంది. అయ్యే దాని మీద మూత పెట్టండి. అది అయ్యేలోపు మీరు ఇంతలో
ఆ మూత రైస్ వీళ్ళు
రైస్ అన్నం పెట్టండి, అన్నం కడిగి పెట్టండి. కర్రీ అయితే అయిపోతుంది.
ఆ చిన్న దగ్గర
ఫస్ట్ అయితే మనం అన్నం పెట్టబోతున్నాం. అన్నం ఇలా అయితే వేసేద్దాం.
నెక్స్ట్ అయితే వంట అన్నం పెడుతున్నారు.
దీంట్లో ఏమైనా పురుగులు ఉంటాయి చూడు.
ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెడుతున్నారు. నెక్స్ట్ మా పిల్లలు కర్రీ అయ్యేలోపు వంట చేస్తున్నారు. బియ్యం అయితే కడిగిల్లండి. అంతలోపు మోక్ష నువ్వు కర్రీ కలబెట్టి మళ్ళీ ఒకసారి. అయిందా?
కలబెట్టు.
కాలిందా? కాలిందా కర్రీ?
కాలే.
మళ్ళా కొన్ని అయితే మనం వాటర్ పోస్తున్నాం.
మళ్ళీ నీకు మళ్ళీ వాటర్
అట్లనే అన్నం పెడతారని
కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది. అది అయ్యేలోపు అన్నం కూడా అవుతుంది. ఇక
సేమ్ ఇద్దరం ఒకటిసారి కావాలి అన్నీ.
ఇంకోటి ఇక్కడ
ఓ my God,
మిల్మికర్ కర్రీ అయితే అవుతుంది. నెక్స్ట్ రైస్ కూడా అవుతుంది. పెట్టి బియ్యం అయితే పెడుతుంది మా ఇషిత.
ఓ సరిపోవట్లేదు.
రైస్ అయితే పెట్టింది ఇప్పుడు. నెక్స్ట్ అయితే
ఇప్పుడైతే మేము మూత పెట్టబోతున్నాం. రెండైతే చిరుల్లి ఒకసారి మనం మిల్ మేకర్ కర్రీ ఇద్దాం.
ఇంకా నేను తింటే
కర్రీ అయితే అవుతుందండి. ఆల్మోస్ట్ అయిపోయింది.
అయిపోయింది.
కావాలి
ఇంకా కావాలా? అయిందా? కాలేదా?
కాలే.
కాలే ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోతుంది.
ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది, అదే
ఇంతలో అన్నం కూడా అయిపోతుంది ఇక.
అయిపోతుంది ఇలా.
ఓ అన్నం మొగ్గుతుంది మోక్ష, అన్నం మొగ్గుతుంది.
ఈ కలగడ్డ
గంటే ఇది అన్నం గంటే
అంటే కల కలటు కలటు
అయిందా?
అన్నం కూడా అవుతుంది. ఇలా పంపేస్తే అయిపోతుంది, అయిపోతుంది.
అన్నం పంపేస్తే అయిపోతుందా?
ఇప్పుడైతే మనము అన్నం అయితే పంపేద్దాం.
పంపేస్తాం.
అన్న పంపెత్తే అయిపోతుంది.
అన్నం పంపేస్తే అయిపోతుందా?
మన పని ఇంకా మోక్ష ఒకసారి మళ్ళా కూర మిక్స్.
మళ్ళా కూర మిక్స్ చేస్తుంది ఇషిత. ఇంతలం అన్నం పంపేలోపు మిల్ మేకర్ పులుసా?
ఇంకో రెడ్ అయింది పులుసు.
వావ్, సేమ్ చికెన్ లానే ఉంది మోక్ష.
ఇది నేనే వండినా.
అవునా? బాగుంది. అందుకే నీ లెక్క.
అన్నం అయితే అయిపోయింది ఆల్మోస్ట్.
అన్నం అయితే పంపేసిండ్రు.
అది
కూర
నెక్స్ట్ కూర ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది.
అన్నం అయితే పంపేసిండ్రు. మళ్ళీ కొద్దిసేపు అయితే గ్యాస్ మీద పెట్టేసిండ్రు. నెక్స్ట్ అయితే కర్రీ అయితే అయిపోయింది.
చాలా స్మెల్ వస్తుంది.
ఇంకా రెడీ అయిపోయినాయి.
ఆహా,
మా పిల్లలు చేసిన వంట
ఇంకా ఒక మిల్ మేకర్
మీకు
అయితే రెడీ అయిపోయిందండి.
తీసుకుంటారు. ఒక మిల్ మేకర్
వావ్, నాకు వద్దు. వావ్, నాకు వేసిస్తారా? అన్నం కర్రీ వేసిస్తారా నాకు?
వేసేస్తాం వేసేస్తాం.
రెడీ అయిపోయినాయా?
అన్నీ రెడీ అయిపోయినాయి.
ఇలా తెంచి నేను కూడా దింపుతాను.
అన్నం కూర అయితే ఇప్పుడు దింపుతున్నారు.
నేను దింపుతాను.
ఇప్పుడైతే ఫస్ట్ మేము మా సబ్స్క్రైబర్స్కి మీకు ఇస్తాం, తర్వాత అయినా ఎవరికైనా. ఫస్ట్ మా సబ్స్క్రైబర్స్కి.
నాకు ఈ ప్లేట్లో వేయండి.
నీకు ఈ ప్లేట్లో వేయాలా? ఓకే.
నాకు కూడా గీ ప్లేట్లో
ఓకే.
అన్నం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నాకైతే
అన్నం తింటేనే
అయితే
అన్నం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలు నాకైతే అన్నం వేసిస్తున్నారు. ఫస్ట్ ప్రయోగం నా మీదనే చేస్తున్నారు.
కర్మ సభ్యము.
మీ మీ సబ్స్క్రైబర్స్కా? నాకు కాదా?
నీకు ఇచ్చినాక మా సబ్స్క్రైబర్స్కి ఇస్తాం. First నువ్వే టేస్ట్ చెప్పాలి.
okay. వామ్మో, అది వంటనా పెంటనా? తినచ్చా? తింటే ఉంటానా నేను?
ఉంటావు ఎక్కడికి పోతావు మరి?
ఓకే, ఇప్పుడు
ఏ పులుసు పోయి
మా మోక్ష అయితే నాకు చికెన్ ముక్కేసింది ఒకటి. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేయాలట తిని.
తిను, టేస్ట్ చేయాల్సిందే.
వావ్, చూడ్డానికి యమ్మీ యమ్మీ ఉన్నది.
చాలు చాలు.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే చేసిన వంట అన్నం అయితే అన్నిళ్ళు మిల్ మేకర్ కర్రీ అయితే చూడడానికి సేమ్ చికెన్ లానే ఉందండి. చాలా బాగుంది. ఎంత కష్టపడి చేసిల్లో చూడండి. ఇది నాకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ అట. చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మా పిల్లలు చేసిన వంట అండ్ పెంట అందరికీ నచ్చిందని అనుకుంటాము. మా మోక్ష చేసిన వంట మీ అందరికీ నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి,
మా మోక్ష అయితే ఇంకా కొన్ని ఇలాంటి వంటలు చేయాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ చూడాల్సిందే, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సింది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాం. ఇంకా మంచి వంటలు అయితే ఉంటాయి.
ఓకే, చేస్తాయి. బాయ్.
బాయ్.
బాయ్.